ఆగని గళం ప్రజాబలం ఏఆర్ న్యూస్ ఫైవ్ కి స్వాగతం.
కడప జిల్లా బద్వేల్ పట్టణంలో మహిళలకు విద్యా ప్రదాత సావిత్రిబాయి పూలే అంబేద్కర్ రాజ్యాధికారి సమితి అధికార ప్రతినిధి ముండ్లపాటి పిచ్చయ్య తెలిపారు. బుధవారం నాడు బద్వేల్ పట్టణంలోని ఆర్సీఎం ఉన్నత పాఠశాలలో ప్రధానోపాధ్యాయులు చిన్నప్ప ఆధ్వర్యంలో సావిత్రిబాయి పూలే నూట తొంభై మూడవ జయంతి కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహిళలకు విద్యను ప్రోత్సహించడంలో మొట్టమొదటి మహిళ ఉపాధ్యాయురాలుగా సావిత్రిబాయి పూలే నిలిచారని అన్నారు. ఈ కార్యక్రమంలో పూలే ఆశయ సాధన సమితి అధ్యక్షులు గురుమూర్తి, దళిత కుల పోరాట సమితి జిల్లా వెంకటరమణ, దళిత నాయకులు ప్రసాద్, సత్తర్, కొడవలి వేణుగోపాల్, కృష్ణ తదితరులు పాల్గొన్నారు. కడప అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్ హృదయనాథ్, AR five కడప జిల్లా స్టాఫ్ రిపోర్టర్ ఎం రామచంద్రయ్య.
అనుభవించి భారతదేశంలోనే మొట్టమొదట బాలికల పాఠశాల పెట్టినటువంటిది ఆ పూణేలోనే సావిత్రిబాయి పూలే ఉపాధ్యాయుని, మొట్టమొదటి ఉపాధ్యాయుని మహాత్మా జ్యోతిరావు పూలే. మరి ఆ తర్వాతనే బ్రిటిష్ వాళ్ళు మనకు బాలికల పాఠశాలను ఏర్పాటు చేసినారు. బ్రిటిష్ వాళ్ళు రాకపోతే మనకు చదువే లేదు, బ్రిటిష్ వాళ్ళు రాకపోతే మనకు చదువే లేదు. మరి అటువంటి ఎన్నో అవమానాలు, కష్టాలు, ఇబ్బందులు, బిడ్డలు లేకపోయినా కూడా మరి ప్రజల కోసము, అంటరాని వాళ్ళ కోసము, మరి శూద్రుల కోసము, మరి అనేక రకాలైనటువంటి కుల నిర్మూలనకు కూడా పాటుపడినారు. రైతు ఉద్యమాన్ని చేసినారు, కార్మిక ఉద్యమాన్ని చేసినారు. గులాంగిరి అనే పుస్తకాన్ని మహాత్మా పూలే రాశాడు. గులాంగిరి బానిస బానిసత్వం మన ఈయన కాన్షీరామ్ గారు రాసినటువంటిది. అంబేద్కర్ అంబేద్కర్ గారు మహాత్మా జ్యోతిరావు పూలే నా గురువు అని ఆయనే ప్రకటించుకున్నాడు. ఎప్పుడు ఈయన తొంభై పంతొమ్మిది వందల తొంభైలో పూలే చనిపోతే తొంభై ఒకటిలో మహాత్మా మన అంబేద్కర్ గారు పుడితే ఆయన మహాత్మా జ్యోతిరావు పూలే చేసినటువంటి కార్యక్రమాలు, ఈ గులాంగిరి, సత్యశోధక సమాజు వీటన్నిటినీ చదివి నాకు గురువు అని ఆయన బహిరంగంగా ప్రకటించుకున్నాడంటే మరి అంబేద్కర్ గారు ప్రపంచ మేధావి. మరి మన పేదలందరి కోసము, మన అంటరాని వాళ్ళందరి కోసము, శూద్రుల కోసము పాటుపడినటువంటి మహానుభావుడు మహాత్మా జ్యోతిరావు పూలేని నా గురువు అని చెప్పుకున్నాడంటే మరి జ్యోతిరావు పూలే ఎంత గొప్పవాడో మనం అర్థం చేసుకోవాలి. మరి అటువంటి కష్టాలన్నీ పడి ఈనాడు మహిళలు ఉపాధ్యాయునులుగా, మరి కలెక్టర్లుగా, మరి రకరకాలైనటువంటి పెద్ద ఉద్యోగాలు రాజకీయాలలో కూడా వచ్చినారంటే విద్య. ఆ విద్యకు మూల కారణం మహాతల్లి సావిత్రిబాయి పూలే. కాబట్టి మనం అందరం కూడా ఈ యొక్క మహాతల్లిని గురించి చదవాలి. మీకు మేము పుస్తకాలు పంపిస్తా, ఈరోజు తీసుకురావడము అక్కడ పంచినాము, మర్చిపోయినాము. నేను ప్రసాద్కు ఇస్తాను, మన వాళ్ళందరూ చదవండి.
మహాత్మా జ్యోతిరావు పూలేని చదవాలి, సావిత్రిబాయి పూలేని చదవాలి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని చదవాలి. వీళ్ళని చదివినప్పుడే మన మన తాత ముత్తాతలు, మన పాత తరం వాళ్ళందరూ ఎన్ని కష్టాలు పడినారు, ఎన్ని అవమానాలు భరించారు. ఇంకొకటి చెప్పాలి, నేను కూడా దోశట్లో నీళ్లు పోసుకొని నీళ్లు తాగినటువంటి వాడిని. నాది రజక క్యాస్టు. నేను చదివేటప్పుడు తంగడిపల్లి దారిన పోతా ఉంటే మంచినీళ్ళు దప్పికైతే ఆ రెడ్డి గారి ఇంటి దగ్గర మంచినీళ్ళు ఇమ్మంటే ఆమె చెంబు తీసుకొని ఒక చెంబు తీసుకొని వచ్చేది. మేము అట్లా ఇట్లా చూస్తాం, ఎందుకంటే చెంబు గ్లాస్ లేదని చూస్తే రే పట్టరా అని అంటది. ఇటు దోశలు బట్టి తాగినాం, ఎందుకంటే దప్పికే. అటువంటి రోజులు కూడా అనుభవించినాం మేము. అంతకుముందు మన తాత ముత్తాతలు ఎంత అనుభవించినారో మరి వాళ్ళందరి కోసం పాటుపడినటువంటి మహానుభావులను మనం స్మరించుకోవాలి. వాళ్ళ ఆశయాల కోసం మనందరం పనిచేయాలి. ఇప్పుడు ఇది ఇంత విద్యావంతులు అవుతున్నామంటే ఈ మహానుభావులు అంబేద్కరు లేకపోతే.